ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మహిళలను, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలని ఒక దృఢ సంకల్పం ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. దానికి అనుకూలంగా నేడు మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇవ్వబోతున్నాం. ఈ నెల నుంచే ఇస్తాం. అదేవిధంగా మహిళల పేరు మీద రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం వచ్చే నెల నుంచి కూడా ప్రతి ఒక్క కుటుంబానికి అందిస్తాం. అదేవిధంగా ఈరోజు మహిళల పేరు మీద మీ సేవా సెంటర్లు, కలెక్టర్ ఆఫీసుల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో క్యాంటీన్లను ఇవ్వడం, ఇంకా డ్వాక్రా గ్రూపులు కానీ, సీఏలు కానీ, గ్రామ మహిళా సమైక్య, మండల సమైక్యలకు ఏదైతే ఆర్టీసీలో మీ సంఘం నుంచి ప్రభుత్వమే రుణమిచ్చి బస్సులు కొనుగోలు చేసి ఈరోజు బస్సులను ఇచ్చి బస్సులను ప్రభుత్వమే కిరాయి తీసుకొని అప్పు తీరిన తర్వాత మీకు ప్రతి నెలకు కూడా ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వం కూడా ఈ నెల నుంచి బస్సులు కూడా కొంటుంది. బస్సులను మహిళలతోనే కొనిపించి దానికి వచ్చే ఆదాయాన్ని మీకు ఇచ్చే విధంగా, అదేవిధంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మహిళల పేరు మీదనే డ్వాక్రా గ్రూపులకు ఒక పెట్రోల్ బంక్ పెట్టించి, డీజిల్ బంక్ పెట్టించి, ఆ బంక్ ద్వారా కూడా ఒక 10 మందికి ఉపాధి కల్పిస్తూ దాంట్లో వచ్చేటువంటి ఆదాయాన్ని డ్వాక్రా మహిళలు పొందే విధంగా ఈ ప్రభుత్వము చొరవ తీసుకోవడం జరిగింది. అంతేకాదు, ఈరోజు కరెంటు ఉత్పత్తి, సోలార్ పవర్ ప్లాంట్లు ఏదైతే ప్రభుత్వ భూమి 5 ఎకరాలో, 10 ఎకరాలో, 20 ఎకరాలో ఉంటే 1 మెగావాటు, 2 మెగావాటు, 10 మెగావాట్లు, అవసరం అనుకుంటే 20, 30, 50, 100 మెగావాట్లైనా మీకు సోలార్ పవర్ ప్లాంట్ పెట్టించి కరెంటు ఉత్పత్తిని ప్రభుత్వమే కొనుగోలు చేసి దాంట్లో వచ్చేటువంటి ఆదాయాన్ని డ్వాక్రా గ్రూపులకు చెందే విధంగా ఈ ప్రభుత్వము ఒప్పందాలు చేసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఇలాంటి వ్యాపారాలు ఇంకెన్నో కూడా మహిళలకు ఇవ్వాలని, బ్యాంకులలో కూడా మితి లేని రుణాలను, జీరో వడ్డీ రుణాలను లక్షల రూపాయల కొద్ది ఇచ్చి మిమ్మల్ని అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి మనసులో ఉంది. దాన్ని నేటి నుంచి అమలు చేయబోతున్నాం. ఇవే కాకుండా మీరు ఇంట్లో వాడుకునే కరెంటు, రైతులు వాడుకునే కరెంటు ఉచితంగా అందిస్తున్నాం. అదేవిధంగా మీరు కొండగట్టుకు పోయినా, యాదగిరి గుట్టకు పోయినా, వేములవాడకు పోయినా, మీ అత్తగారింటికి పోయినా, అమ్మగారింటికి పోయినా, చదువుకునే పిల్లలు కాలేజీకి పోయి ఇంటికి వచ్చినా ఒక్క రూపాయి లేకుండా బస్సు మీ ఇంటి ముందు దించే విధంగా ఉచితంగా బస్సు ప్రయాణం మహిళలకు కల్పించాం. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఇన్ని స్కీమ్స్, ఇన్ని పథకాలు చెప్పాం. ఇంకా కూడా మహిళలకు ఏదైతే ఉన్నదో ఈరోజు దళిత వాడలకు ముఖ్యంగా 20 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో దళిత వాడలు, గిరిజన వాడలకు, మాలవాడిగా, మాలా, మాదిగా, లంబాడ, గిరిజన, గోండు వాడలకు రోడ్లు లేకపోతే రోడ్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి 20 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ రోజు కూడా ఈ పర్లపల్లి గ్రామంలో 10 లక్షల రూపాయలను కూడా రోడ్డు నిర్మాణం చేపట్టాం. అంతేకాదు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము గతంలో గొప్పలు చెప్పినటువంటి కేసీఆర్ ఏం చేసిండో ఒకసారి ఆలోచన చేయాలి. ఇంటికో ఉద్యోగం ఇస్తా అని ఇవ్వలేదు, ఊరికో ఉద్యోగం ఇవ్వలేదు. అదేవిధంగా దళితుల కుటుంబాలకు, గిరిజన కుటుంబాలకు 3 ఎకరాల భూమి ఇస్తా అని ఇవ్వలేదు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని ఆయనే ముఖ్యమంత్రి అయిండు. నిరుద్యోగ భృతి 3000 ఇస్తా అని ఇవ్వలేదు. 1,00,000 రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేస్తా అని 10 ఏండ్లు 2 సార్లు అధికారం పొంది నువ్వు అప్పుడో కొన్ని అప్పుడో కొన్ని ఇస్తే మితి సరిపోయి అసలు అసలు కానే ఉన్నది. చదువు కూడా అలకా నుంచి పీజీ దాకా, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అన్నావు, ఏది లేదు.
నౌకరు లేదు, ఏం లేదు.
ఇట్లా ఏది అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి, ఇంట్లో కరెంటు ఫ్రీగా ఇచ్చి, రైతులకు ఫ్రీ కరెంట్ ఇచ్చి, 2 లక్షల పంట రుణము 21,000 కోట్లు భారతదేశ చరిత్రలో మొదటిగా ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరం 10 నెలల లోపే మాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం ఉంటే, దీన్ని చదువుకున్న పిల్లలు ఈరోజు కూలీనాలి చేసి మన పిల్లలను చదివిస్తే ఉద్యోగాలు లేక ఉరేసుకొని మందు తాగి వాళ్ళ ప్రభుత్వంలో చనిపోతే, మనము వచ్చిన తర్వాత 55,270 ఉద్యోగాలను ఈరోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగావకాశాలు కల్పించాం. అదేవిధంగా ఈరోజు సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. ఇక్కడ చాలామంది చెప్తున్నారు రేషన్ కార్డులు ఇవ్వని. ఈ నెలలోనే రేషన్ కార్డులు మీకు అందిస్తాం. అదేవిధంగా 100 రోజులకు పనికి పోయేటువంటి వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో భూమి లేని నిరుపేదలకు 100 రోజులలో 20 రోజులు పని చేసి ఉంటే భూమి లేని నిరుపేదలకు ఈ నెల నుంచే నెలకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు మీ ఖాతాల్లో కూడా ఈ నెల నుంచే వేస్తాం.
అదేవిధంగా ఈరోజు నిరుపేదలకు నేను ఈరోజు చెప్పిపోతున్నా, ఇక్కడ గ్రామ నాయకత్వము, మండల నాయకత్వము, పంచాయతీ కార్యదర్శులు కూడా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఈ రోజే ముగ్గు పోసి మీరు కట్టుకోండి. ఒక 5, 10, 20 ఇండ్లు నిరుపేదలు కట్టండి. 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇండ్లు పేదలకు కూడా కట్టించబోతున్న మహిళల పేరు మీద. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు సంతోషంగా ఉంటే గ్రామం సంతోషంగా ఉంటుంది. ఈ నియోజకవర్గంలో ఉన్న మహిళలు సంతోషంగా ఉంటే నియోజకవర్గం సంతోషంగా ఉంటుంది. రాష్ట్రంలో మహిళా తల్లులు సంతోషంగా ఉంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. మరి మహిళా సోదరిమణులను ఈరోజు కోటి మందిని కోటీశ్వర్లను చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పం ఈరోజు మన దగ్గర ఉంది, ఈ ప్రభుత్వం దగ్గర ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మరి 10వ తారీఖు రోజున ఫలితాలు వస్తున్నాయి. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 57,000 ఉద్యోగాలను కూడా ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది. 55,000 ఉద్యోగాలను కూడా మనం ఇదివరకు ఇచ్చాం. చదువుకున్న బిడ్డలను ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక దృఢ సంకల్పం ఉంది. మీకు ఇక్కడ ఈ పర్లపల్లి గ్రామంలో నేను ఎమ్మెల్యేగా 3 సార్లు నిలబడితే నాకు మంగళహారతిలో ఆరతి బట్టి ఘనంగా ఓట్లేశారు. మిమ్మల్ని మర్వం. ఇక్కడ ప్రతి పేదవానికి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇండ్లు కట్టించి తీరుతాం ఈ 4 ఏళ్లలో. ఈసారి మొదటి సంవత్సరంలో ఈ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, అదేవిధంగా ఏ జడ్పీటీసీ ఎన్నికలు వచ్చినా మీ ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి ఉంచండి. మీ దీవెనలతో ఈ రాబోయే 4 సంవత్సరాలలో ఈ చెప్పిన మాట ఇంకా కూడా మా తల్లి అడుగుతున్నది, 2500 రూపాయలు ఇస్తా అన్నారు మా ఆడబిడ్డలకని. ఈరోజు పోయిన ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. మనిషికి 2 లక్షల కోట్ల అప్పు చేశారు. ఆ అప్పుకు నెలకు 6,500 కోట్లు మిత్తి కడుతున్నాం. అసలు పైసలు 7,000 కడుతున్నాం. 12,500 కోట్లు కిస్తీ కట్టి ఈరోజు మిగులు రాష్ట్రాన్ని మరి సంవత్సరం నెలకు 400 రూపాయలు బస్ కిరాయిలకు కడుతున్నాం ఆర్టీసీకి. ఇంట్లో కరెంటు కొరకు 280 కోట్లు కడుతున్నాం. 500 గ్యాస్ సిలిండర్ కొరకు 200 కోట్లు కడుతున్నాం. 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచాం. అదేవిధంగా పేదవాళ్లకు ఇంకా డబ్బులు పెట్టుకోలేని ఆరోగ్యశ్రీలో రాకపోతే ముఖ్యమంత్రి నుంచి మీరు బిల్లులు తెస్తే సీఎం రిలీఫ్ చెక్కులను కూడా ఇస్తున్నాం. అసలే డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి, ఆరోగ్యశ్రీలో రాకపోతే మా దృష్టికి తీసుకొస్తే నిమ్స్ హాస్పిటల్లో ఎస్టిమేట్ తెస్తే అది లక్ష కానీ, 10 లక్షలు కానీ, 20 లక్షలు కానీ ఉచితంగా మీకు ఆపరేషన్లు చేయించి ప్రాణాలు కాపాడుతుంది ఈ ప్రభుత్వం.
కనుక ఈరోజు సన్న బియ్యం కూడా ఇస్తున్నాం. దొడ్డు బియ్యం ఇస్తే మీరు 6 రూపాయలకు అమ్ముకుంటే మహారాష్ట్ర పోయి వాడు 30 రూపాయలకు అమ్ముతున్నారు. దొడ్డు బియ్యం తింటలేరు. కనుక ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది. 55,000 ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా 57,000 ఉద్యోగాలు 10వ తారీఖున రిజల్ట్ వస్తున్నాయి. వాళ్ళకు కూడా చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తున్నాం. అంతేకాకుండా నెలకు 1000 రూపాయలు వ్యవసాయ కూలీలకు ఇస్తాం. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా ఈ నెలలో ప్రారంభిస్తాం. అదేవిధంగా అవే కాకుండా మీరు సన్నవడ్లు పండించిన మద్దతు ధరకు అదనంగా బోనస్ కూడా 500 ఇచ్చాం. ఇంకా కొంతమందికి పడలేదు, ఈ నెల 15వ తారీఖు వరకు బోనస్ కూడా ఇస్తున్నాం. రైతు భరోసా కూడా ఎవరైతే కూలీలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి 5,000 రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది. రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, బండలకు, భూస్వాములకు. రాళ్లకు, రప్పలకు, గుట్టలకు కాకుండా పేదవాళ్ళు 20 గుంటలు ఎకరం ఉంటే పట్టాలు కాక, రైతు బంధు రాక, రైతు బీమా రాక, బ్యాంకులో పోతే అప్పు రాక అన్నమో రామచంద్ర అని రైతులు ఏడుస్తున్నారు. అలాంటి రైతులకు ధరణిని రద్దు చేసినాం, భూభారతి తీసుకొస్తున్నాం. ప్రతి దున్నుకునే రైతు ఖరీదు పెట్టి కొనుక్కున్న లావని భూమైనా, ప్రభుత్వ భూమైనా, సీలింగ్ ల్యాండ్ అయినా అది పట్టాలు చేసి మీకు రైతు భరోసా ఎకరాన 6,000 వచ్చే విధంగా చేస్తాం. అదే విధంగా రైతు బీమా ఏదన్నా ప్రమాదంలో చనిపోతే ఇస్తాం. అదేవిధంగా బ్యాంకులో పోతే బుక్కు పట్టకపోతే మీకు రుణం వచ్చే విధంగా చేస్తాం. ఒక్క రూపాయి లంచం లేకుండా ఈ పథకాలన్నీ కూడా మీకు అందజేస్తామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. మీ దీవెనలతో, ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. మీ సేవకుడిగా రాబోయే 4 సంవత్సరాల్లో నేను చెప్పిన ప్రతి మాట అమలు చేసి తీరుతాం. ఈ గ్రామాల్లో పేదోళ్ల కొరకు పనిచేస్తాం. ఈడ చెన్న కేశవ స్వామి దేవాలయం ఉంది. ఈ యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లాలోనే ఎక్కడ ఇలాంటి ఆలయం లేదు. ఆ ఆలయాన్ని కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చేసి, లోపల బండ పరిసి, నందితో ప్రతిష్ఠ చేసి, ఇరిగిపోయిన నందిని పునర్ప్రతిష్ఠ చేసి ఆ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. అదే విధంగా ఈ పర్లపల్లి నుంచి రాఘవరెడ్డిపేట వరకు డబుల్ రోడ్డు కూడా 14 కోట్లతో మంజూరు చేయించాం. ఇక్కడ కూడా రోడ్ వేస్తాం. పర్లపల్లి నుంచి పిడిసిల్లకు కూడా కోటి రూపాయలు మంజూరు చేశాం. ఇది పర్లపల్లి నుంచి ములకలపల్లికి కూడా 2 కోట్ల రూపాయలు రోడ్డు మంజూరు చేశాం. ఈ మొగుళ్ళపల్లిలో ఈ రోజు వేసే పునాది రాళ్ళు 40 కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. అదే విధంగా ఇవన్నీ రోడ్లు కూడా వసతులు చేసి అన్ని రకాలుగా, అన్ని అంగులుగా మరి పనిచేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం, ఇది మహిళల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. మీరు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం రాబోయే 4 సంవత్సరాలలో తప్పకుండా పనిచేసి తీరుతాం. ఇంకా నెలకి 2500 ఇవ్వాలి. ఆర్థిక పరిస్థితి బాగా కాగానే సమయాన్ని బట్టి మా ఆడబిడ్డలందరికీ కూడా నెలకు 2500 ఇచ్చే పరిస్థితి రాబోయే రోజుల్లో చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. చెప్పిన మాట తప్పకుండా చేస్తాం. ఇది ఇందిరమ్మ రాజ్యం, అదేవిధంగా పేదల ప్రభుత్వం. మీకు సేవకులుగా ఉంటాం. మాకు పదవులు వచ్చినాయని విర్రవీగం. మీ పేదవాని కష్టంలో మెతుకైతాం, పేదవాని కష్టంలో సేవకులుగా ఉంటాం, మీ కుటుంబ సభ్యునిగా మరి అన్ని రకాలుగా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో ఎలాంటి ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు కాంగ్రెస్ పార్టీకి ఉంచండి, ఇంకా మా బరువు బాధ్యతను పెంచండి. మీకు సేవకులుగా మేము పెట్టినటువంటి ఎంపీటీసీ సర్పంచులను, జెడ్పీటీసీలను మంచి ఓట్లేసి గెలిపించండి. ప్రజలతో మీకు సేవకులుగా పనిచేస్తామని మరి విజ్ఞప్తి చేస్తూ, ఈ పర్లపల్లి గ్రామంలో ఈ 10 లక్షలే కాకుండా ఈ డబుల్ రోడ్డుతో పాటు, దేవాలయం అభివృద్ధితో పాటు, అదేవిధంగా మరి పిడిసిళ్ళకు రోడ్డు కానీ, మొట్లపల్లికి రోడ్డు కానీ, ములకలపల్లికి రోడ్డు కానీ, అనేక లింకు రోడ్లు, ఆయకట్టు రోడ్లను కూడా అభివృద్ధి చేసి తీరుతాం. ఆ శక్తిని మాకు ఇచ్చారు. అదేవిధంగా మొగుళ్ళపల్లి హాస్పిటల్లో ఏదైనా ప్రమాదం జరిగితే ఒక గర్భిణీ స్త్రీకి అంబులెన్స్ కావాలంటే అంబులెన్స్ లేదు. లేకపోతే యాక్సిడెంట్ అయితే కాళ్ళు రెక్కలు ఇరిగితే మీరు ఫోన్ చేస్తే అంబులెన్స్ లేదు. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ గుయ్యి గుయ్యమని అంబులెన్స్ వ్యవస్థ తెచ్చి 24 ఏండ్లు అవుతున్నది. 24 ఏండ్ల నుంచి మీసాలు దువ్వినటువంటి పోటుగాళ్ళు, పెద్ద పెద్ద మనుషులు పెద్ద పదవులు చేశారు. కనీసం మొగుళ్ళపల్లి మండలానికి అంబులెన్స్ కూడా తేలేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొగుళ్ళపల్లి మండలానికి, శాయంపేట మండలానికి పేదోళ్ళు అవసరాల కొరకు, అత్యవసరం కొరకు మీ హాస్పిటల్లో ఒక అంబులెన్స్ను కూడా 40 లక్షలు పెట్టి కొనిపించి అంబులెన్స్ను కూడా ఏర్పాటు చేశాం. అదేవిధంగా భూపాలపల్లి హాస్పిటల్లో 203 పోస్టులను తెచ్చాం. అదేవిధంగా వెంటిలేటర్లు తెచ్చాం 32 లక్షలతో. అదేవిధంగా 3 కోట్లతో సిటీ స్కానింగ్ తెస్తున్నాం. 11 కోట్లతో ఎంఆర్ఐ మిషన్ టెస్ట్ చేయాలంటే 5,000 రూపాయలు అవుతుంది. పేదోళ్ళ కొరకు ఉచితంగా టెస్ట్ చేసుకునే కొరకు అదేవిధంగా వాళ్లకు ఫ్రీగా 11 కోట్లతో ఎంఆర్ఐ తెస్తున్నాం. ఈరోజు నడుము ఆపరేషన్ కానీ, మూత్రపిండాల ఆపరేషన్ కానీ, గుండె ఆపరేషన్ కానీ, ఎలాంటి పెద్ద ఆపరేషన్లు కూడా హైదరాబాద్, వరంగల్ పోకుండా, ఎంజిఎం పోకుండా భూపాలపల్లిలోనే ఉచితంగా పేదలకు వైద్యం అందించే కొరకు నేను ముఖ్యమంత్రితో, వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడి ఈ నియోజకవర్గానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని తీసుకొచ్చి ఈ బడ్జెట్లో పెట్టి కొత్త పోస్టులు కూడా తీసుకొచ్చి, మిషన్లు కూడా తీసుకొచ్చి పెట్టబోతున్నాం. పేదలకు అందుబాటులో వైద్యాన్ని ఉంచబోతుంది ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవినీతికి తావు లేకుండా, ఒక్క రూపాయి లంచము లేకుండా అవినీతి చేసే ఉద్యోగస్తులను కానీ, అవినీతి చేసే నాతో ఉన్న మనుషులను కానీ దొంగలను కానీ ఎవరిని వదిలిపెట్టాం, శిక్షిస్తాం. పేదలకు అనుకూలంగా పనిచేసే సేవకులనే మీకు అందుబాటులో ఉంచి ప్రజా ప్రతినిధులుగా చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మీరు యొక్క ఆశీర్వాదం ఉంచి మాకు ఇంకా బరువు బాధ్యతను పెంచి మీకు రాబోయే రోజుల్లో మీ యొక్క మరి పనిచేసే విధంగా మాకు ముందుకు నడిపించాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని, మీ గౌరవాన్ని పెంచే విధంగా ఈ ప్రభుత్వము, మేము మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు నిజాయితీగా రోజు 18 గంటలు మరి అహర్నిశలు పేదల కొరకు పనిచేస్తున్నాం, పనిచేస్తాం. రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ఉంటాం. ఈ ప్రభుత్వం రాబోయే 4 ఏండ్లు మీరు ఇచ్చినటువంటి ఓటు ద్వారా మాకు అవకాశం ఇచ్చారు, అధికారం ఇచ్చారు. ఈ రాబోయే 4 ఏళ్లలో ఈ నియోజకవర్గంలో 20,000 ఇండ్లు పేదలకు కట్టించి పేదల కళ్ళల్లో వెలుగును చూసే విధంగా ఈ ప్రభుత్వం చూస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళా సోదరిమణులకు కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, మాజీలు కానీ, మరి అందరి పత్రికా మీడియా సోదరులు కానీ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.